శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నవవిధ భక్తి మార్గాలలో సఖ్యం, శ్రవణం, దాస్యం, వందనం, అర్చనం, సేవనం, ఆత్మనివేదనం, కీర్తనం, చింతనం. సఖ్యం చేత అర్జునుడు, శ్రవణం చేత పరీక్షిత్, దాస్యం చేత గరుత్మంతుడు హనుమంతుడు, వందనం చేత అక్రూరుడు, అర్చనం చేత పృథు చక్రవర్తి, పాదసేవనంతో లక్ష్మణుడు, ఆత్మ నివేదనంతో బలిచక్రవర్తి, కీర్తనం చేత నారద మహర్షి, చింతనం చేత ప్రహ్లాదుడు తరించిపోయారు. ఇంతకుముందు సఖ్యం చేత అర్జునుడు, శ్రవణం చేత పరీక్షిత్ ఎలా తరించారో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం దాస్యం చేత గరుత్మంతుడు ఎలా తరించిపోయాడో తెలుసుకుందాం. గరుత్మంతుని దాస్యం హిందూ పురాణాలలో ఒక ముఖ్యమైన ఇతివృత్తం. గరుత్మంతుని తల్లి వినత తన అక్క కద్రువకు దాస్యం చేయాల్సి వస్తుంది. గరుత్మంతుడు తన తల్లి దాస్యాన్ని పోగొట్టడానికి కద్రువ కోరిన అమృతాన్ని దేవతలను ఓడించి తీసుకువస్తాడు. కథ వివరంగా తెలుసుకుందాం. ఋషి కశ్యపునికి వినత, కద్రువ అనే ఇద్దరు భార్యలు. వినత తన అక్క కద్రువతో ఒక పందెంలో ఓడిపోతుంది. దాంతో ఆమె కద్రువకు దాసి అవుతుంది. గరుత్మంతుడు పుట్టిన తర్వాత తన తల్లి దాస్యం గురించి తెలుసుకుంటాడు. తన తల్లిని దాస్యం నుండి విడిపించడానికి గరుత్మంతుడు అమృతాన్ని తెచ్చేందుకు బయలుదేరుతాడు. అమృతం కోసం దేవతలతో పోరాడి గెలిచి అమృతాన్ని తీసుకువస్తాడు. అయితే అమృతాన్ని తిరిగి ఇంద్రుడు తీసుకొని పోతాడు. అయినప్పటికీ గరుత్మంతుడు తన తల్లిని కద్రువ బానిసత్వం నుండి విడిపించగలుగుతాడు. ఈ కథలో గరుత్మంతుని ధైర్యము, శక్తి, తల్లిపై ప్రేమ మరియు భక్తిని తెలియజేస్తుంది. శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు తన తల్లి వినత దాస్య విముక్తి కల్పించడానికి అతి సాహసోపేతమైన కార్యం దేవతల వద్ద గల అమృతాన్ని తెచ్చి నాగుల తల్లి అయిన కద్రువ నుండి తన తల్లికి దాస్య విముక్తి కలిగించి ఆదర్శ పుత్రునిగా నిలిచాడు. ఆ విధంగా తల్లి దాస్యాన్ని విముక్తి చేయడమే కాదు, తల్లితో పాటు తను కూడా అనేక సంవత్సరాలు కద్రువ సంతానమైన సర్పాలకు దాస్యం చేయవలసి వస్తుంది. అలా తాను దాస్యం చేస్తూ తన తల్లి దాస్య విముక్తికై మరి సాహసోపేతమైన కార్యం, అతి దుర్లభమైన దేవతల వద్ద కల అమృత భాండాన్ని తీసుకొని వచ్చి, తాను సేవించకుండా తీసుకొని వచ్చి అది కద్రువ చేతికి వారికి అందించి మరి అనుకున్నట్టు తల్లి దాస్య విముక్తి కల్పించడమే కాదు, ఆ అమృతం సర్పాల లభించకుండా కూడా తిరిగి ఇంద్రుడు దాన్ని తీసుకుపోయే విధంగా సహకరిస్తాడు. ఇది దాస్యం వల్ల గరుత్మంతుడు ఎలా తరించాడో దీని ద్వారా మనకు తెలుస్తుంది. నవవిధ భక్తి మార్గాలలో దాస్యం ఒకటి.